నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను. దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళంలో ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలు గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు సురేష్. నేను టూ ఇయర్స్ నుంచి మార్కెటింగ్లో జాబ్ చేస్తున్నాను. నాకు టూ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నా కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు నాకు. ఇంట్లో కానీ అటు కస్టమర్స్తో కానీ చాలా ప్రాబ్లం ఉంటుండే. అయితే ఒకసారి నా ఫ్రెండ్ కలిసినప్పుడు నా ఫ్రెండ్ ఈ గురు గురువు గారి గురించి చెప్పాడు. నేను ఒకసారి వచ్చి కలిశాను. గురుగారు నాకు ఈ కిట్ ఇచ్చాడు. అది తీసుకెళ్ళాను నేను. గురువుగారు ఇచ్చారు, తీసుకెళ్ళాను. ఇప్పుడు అప్పటి నుంచి నాకు కొంచెం చాలా బెటర్ అనిపించింది. అటు ఇంట్లో ఫ్యామిలీ పరంగా కానీ ఇటు కస్టమర్స్తో నా జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ బాగుంది. అయితే ఇప్పుడు నా ఫ్రెండ్కి కూడా అలాగే ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను తీసుకొచ్చాను. నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. గురువారిని కలవడం వల్ల చాలా బాగుంది. అందుకే నా ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాను గురువారిని.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు అనిలు. ఇంట్లో రోజు కొట్లాట అవుతుండే, ఆటోకి వెళ్తే కారుబారు కాదు నాకు. అంటే రోజు ఇట్లా యూట్యూబ్ చూస్తుంటే గురువుగారు యూట్యూబ్ యూట్యూబ్ చూసిన గురువు దగ్గర వెళ్తుంటే ఇంకా నా ప్రాబ్లం మొత్తం చెప్పిన. అంటే ఆ కిట్ ఇచ్చిండు సా స్వామి. గురువు కిట్ ఇస్తే ఇంకా ప్రాబ్లం మొత్తం క్లియర్ అయింది. నేను ఇంట్లో కూర్చున్నా.
నమస్కారం అండి, నా పేరు శ్రవణ్ కుమార్. నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాను. నాకు ఎప్పటి నుండో మెడికల్ షాప్ పెట్టుకోవాలని చాలా ఆశగా ఉండేది. కాకపోతే కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను పెట్టుకోలేకపోయాను. మన యూట్యూబ్లో గురువు గారిని చూసి గురువు గారిని సంప్రదించాను. గురువుగారు నాకు ఒక పిల్మ ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు ఆ షాప్ మంచిగా అభివృద్ధి చెంది మంచిగా రన్ అవుతుంది.
నమస్కారం, నా పేరు అవినాష్. నేను మహావీర్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేశాను. పూర్తి చేసి రెండు సంవత్సరాలు అయిపోయింది. అయినా నా నాకు ఒక రెండు సబ్జెక్టులు అలాగే మిగిలిపోయాయి.
నేను గురూజీని కలవడం జరిగింది. కలిసి అతని అతన్ని కలవగానే అతన్ని ఫాలో అయ్యాను. ఫాలో అవ్వడం వలన నాకు కొంచెం మంచి మంచి జరిగింది. ఆయన ఒక రింగ్ ఇచ్చారు. ఆ రింగ్ పెట్టుకోవడం వలన నాకు అంత మంచి శుభం జరిగింది. ఇంట్లో ఇంట్లో నుండి కొన్ని ఇబ్ ఇబ్బందులు అన్నీ తగ్గాయి. అలానే నేను ఇప్పుడు వచ్చే సంవత్సరం నేను ఎంబీఏలో జా ఎంబీఏలో సీట్ వచ్చింది. ఫర్దర్ ఫ్యూచర్ ఫ్యూచర్ ప్లాన్ కోసం ఏ ఇబ్బందులు లేకుండా గురూజీ గారు నాకు ఒక కిట్ ఇచ్చారు. పెట్టుకోవడం వలన మంచి జరుగుతుందని చెప్పారు.
నా పేరు పురుషోత్తం. నేను నల్గొండ నుంచి వచ్చాను. యూట్యూబ్లో గురువుగారిని చూసి చూసి ఇక్కడ వచ్చాను. ఆర్థిక ఇబ్బందులు ఉంటే గురువుగారికి చెప్పాను. చెప్పిన తర్వాత గురువుగారు ఒక పిల్లిమ ఇచ్చారు. దాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకున్నాను. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు కొంచెం కొంచెం తగ్గిపోయి అంతా శుభమే జరిగింది. ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. భవిష్యక్రియ ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి భవిష్యక్రియ ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను అల్మాస్గూడ నుంచి వచ్చాను. నేను పై చదువుల కోసం చాలా ఇబ్బందిగా ఉన్నాను. గురువుగారిని మా ఫ్రెండ్స్ ద్వారా గురువుగారిని కలిశాను. దీన్ని గురువుగారు స్టోన్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పై చదువులు చక్కగా చదువుకుంటున్నాను.
గురువుగారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు మహేందర్. నేను చాలా రోజుల నుంచి ఆటో నడిపేవాడిని, కిరాయి ఆటో తీసుకొని నడిపేది. ఏంటంటే నాకు చాలా సమస్యలు వచ్చాయి, దానివల్ల చాలా లా లాస్ అయిపోయాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో గురువారిని చూశాను, ఆ నెంబర్ తీసుకొని గురువారికి కాల్ చేశాను. సార్ దగ్గరికి వస్తే ఒక పిల్లమియ ఇచ్చాడు. మళ్ళీ తీసుకొని నేను వెళ్ళిపోయా, కొత్త ఆటో కొన్నాను. దానివల్ల నాకు ఎన్నో మంచిగా లాభం జరిగింది. చాలా ఆటో సొంతం అయిపోయింది. నాకు చాలా గర్వంగా ఉంది. మీరు కూడా కలవాలనుకుంటే గురుగారికి కాల్ చేయండి. చాలా మీ సమస్యలు మంచిగా ఉంటాయి, చాలా చక్కగా ఉంటుంది.
నమస్కారం, నా పేరు అనిల్. నేను రీసెంట్లీగా బిజినెస్ స్టార్ట్ చేశాను, మొబైల్ షాప్. అది సరిగా నడవకపోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలయ్యాను. నాకు తెలిసిన ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు, యూట్యూబ్ ఛానల్ ద్వారా స్వామి గారిని కన్సల్ట్ చేశారంట. స్వామి గారిని కన్సల్ట్ చేస్తే తను నాకు ఒక కిట్ ఇచ్చారు. ఈ కిట్ వల్ల నా బిజినెస్ చాలా అభివృద్ధి చెందింది. నేను మళ్ళీ స్వామి గారిని కలవడానికి వచ్చాను. నాకు పిల్లిమాయ తీసుకోవడానికి, ఇంకా మరిన్ని ఫ్రాంచైజింగ్స్ ఓపెన్ చేయడానికి, నా ఫ్యూచర్ బాగుండడానికి స్వామి గారికి స్వామి గారు నాకు ఇవి ఇచ్చారండి.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు రాము, అమీర్పేటలో ఉంటాను. యూట్యూబ్ ఛానల్లో మా గురువుగారిని చూశాను. నాకు ఎన్నో సంబంధాలు వచ్చిపోతున్నాయి. గురు చూశాను, ఒకసారి కలిస్తే బాగుంటుంది అనేసి వెళ్ళాను. ఓకే, హ్యాపీ మ్యారేజ్ చేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను అనేసి ఇక మా ఫ్రెండ్ని తీసుకొని వద్దామని డిసైడ్ అయ్యి తీసుకొని వచ్చాను. గురువుగారు నాకు ఒక కిట్ ఇచ్చారు, ఒక కిట్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ధన్యవాదం అండి.
హాయ్ అండి, నా పేరు అనిల్ నా పేరు అనిల్. నేను ఉండేది కరీంనగర్లో ఉంటాను. నేను వచ్చేసి నాకు బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత నేను జాబ్ కోసం చాలా వెతికాను, చాలా చూశాను, చాలా అప్లై చేశాను. బట్ అప్పటికి నాకు జాబ్ రాలేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఒకరు ఇట్లా ఒక గురూజీ ఉన్నారు, గురూజీని కలిస్తే మీకు బాగా జరుగుతుంది అని చెప్పేసి ఒక అతను చెప్పాడు, మా ఫ్రెండ్ చెప్పాడు. అట్లా మా ఫ్రెండ్ త్రూ నేను గురూజీని వచ్చి కలిశాను. గురూజీ వచ్చేసేసి నాకు ఏమేమి చేయాలి అన్నీ, డైలీ ఏం చేయాలి, ఎట్లుంటుంది నీకు భవిష్యత్తు అని దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. దాని తర్వాత మాకు ఒక కిట్ ఇచ్చాడు.
దీన్ని ఈ కిట్ తీసుకొని ఇంట్లో పెట్టుకోమని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మేమంతా హ్యాపీగా ఉన్నాము. ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు రవికుమార్. నేను చంపాపేట నుంచి వచ్చాను. నేను మార్కెటింగ్లో జాబ్ చేసేవాడిని. దానికి కొంచెం ప్రాబ్లం రావడం వల్ల మా ఫ్రెండ్స్ ఇలా గురువుగారిని కలవమన్నారు. గురువుగారిని కలవడం వల్ల నాకు కొంచెం ఇక్కడ స్టోన్ ఇచ్చారనమాట. దీనివల్ల నాకు చాలా రిజల్ట్స్ చాలా మంచిగా వచ్చాయి. దీనివల్ల నేను కొంచెం ఇప్పుడు హ్యాపీగా, నేను జాబ్ పరంగా చాలా హ్యాపీగా ఉంటున్నాను. మా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఇలా వచ్చాను. మీరు కూడా వచ్చి ఇలా గురువుగారిని మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే గురువుగారిని కలిసి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకు సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు పండారి. నేను ఉండేది మన మెదక్ జిల్లాలో ఉంటాను. ఇక్కడ మా గురుగారిని కలవడానికి వచ్చాను. మా ఫ్రెండ్స్ అది ఏదో కిట్ ఇచ్చారు. దానివల్ల వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నాకు స్టడీ వల్ల చాలా ఇబ్బంది ఉంది. ప్రతి దాంట్లో ఫెయిల్ అవ్వడం కానీ ఏదో డిస్టర్బ్ కావడం కానీ జరుగుతుంది. దానివల్ల అది మా ఫ్రెండ్స్కి ఒక కిట్ ఇచ్చారు. ఆ కిట్ ఏంటంటే ఇది ఈ కిట్ ఉందండి. ఆ కిట్ ఇచ్చి కిట్ ఇచ్చినందుకు వాళ్ళ ఫ్యామిలీలో చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా మంచిగా జరిగింది. దానివల్ల నేను మా గురువాడ గురుగారిని కలవడానికి వచ్చాను. ఇంకోటి ఏంటంటే స్టోన్ ఇచ్చారు. ఈ స్టోన్ కూడా ఇప్పుడు స్టడీ వల్ల ఇబ్బంది ఉంది కాబట్టి దానికి ఇక్కడ కలవడానికి వచ్చాను. గురుగారు ఇచ్చారు ఇది. ఇది తీసుకెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను. నమస్తే అండి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయను ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరన్నా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లిమాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.